ఏమన్నా నేను ఇప్పుడు? ఓ అక్క, నేనేం రా, నువ్వే పో మరి బండి స్టార్ట్ చేసుకొని. ఇచ్చే పైసలు ఇచ్చే పెట్రోల్కి అడుగు సార్. పెట్రోల్ పెట్రోల్ అడుగుతూ అంతే.
नहीं, नहीं, नहीं।
ఇంకా అక్కడ పోదాం ఇక్కడ పోదాం అంటది, కొద్దిసేపు అక్కడ ఇక్కడ చూస్తుంది, పడుకుంటుంది. Hi hello guys, welcome back to my channel mister Rocky one eight zero five. So ఈ వీడియోలో చేసిందంటే నేను మా కోడలు అయితే అమడాపూర్లో ఉన్న మైసమ్మ తల్లి వారి దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం బాగానే అయింది కానీ ఈమెనే కొంచెం సతాయించింది, వీడియో తీయలేకపోయాను. ఫుల్ అంటే ఫుల్ సతాయించింది. అసలు చేతి పట్టుకుందంటే వెళ్ళట్లేదు అసలు. నువ్వు ఇంత దగ్గరికి వెళ్ళకు, ఇక ఇట్లనే ఇంకా సతాయించడం. కెమెరా పెడితే అది దగ్గరికి వెళ్తుంది, మొత్తం చూస్తుంది. మంచిగానే ఉన్నావు పడుకో ఇది, లేదంటే పడుకుంటుంది ఇంకా. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా
గుడికి
ఏ గుడికి వెళ్తున్నావు? రెడీ అవ్వలేవు మరి ఇంకా?
నువ్వే మా అమ్మ వేసిందిగా బట్టలు
ఏడున్నాయి బట్టలు?
అందులో
ఎండ్లున్నాయి బట్టలు? రెడీ అయిపో మరి, లేట్ అవుతుంది. లేకపోతే నీ నాన్న దింపేసి వస్తా.
ఈయన పోయింది ఇప్పటిదాకా.
నీ నాన్న ఎడ్స పెట్టేసి వస్తా గుడికాడ. ఎవరికైనా నమ్ముకొని వస్తా నేను. ఇది వేసుకో.
కుచ్చుకుంటాయి.
ఏ, గిది గుచ్చుకుంటది, గది గుచ్చుకోదు.
ఏం గుచ్చుకుంటుంది
దీనికి ఉన్నాయి చమ్కీలు, దానికి లేవు చమ్కీలు.
అదే వేసుకో. వేసుకుంటావా?
వేసుకుంటుంది
ఓయమ్మో,
వేసుకుంటుంది, చెప్పులు కూడా వేసుకుంటుంది. శాండిల్స్ వేసుకో
నువ్వే వేసుకుంటున్నావా?
వేసుకో వేసుకో జల్ది వేసుకో. డబ్బున్నారా మళ్ళా?
ఏం చేస్తున్నావు?
అక్కడ అన్ని అది
ఏం చేస్తున్నావు? పోదామా?
ఆగు పోదాం
ఏం చేస్తావు? ఏం చేస్తున్నావు అంటే పోదామా వద్దా?
పోదాం ఆయే
ఏడికి
మమ్మీ
ఏడికి వెళ్దాం?
కాళ్ళు లోపలికెట్టు.
పోదామా? నేనేం రా, నువ్వే పో మరి బండి స్టార్ట్ చేసుకొని. నేను రా, నువ్వు వెళ్ళు. నేను రా, నువ్వే పో నువ్వు. నేను రానంటే నేను రాను. పో, బైక్ స్టార్ట్ చేసుకొని పోను. ఏడికి?
ఖర్చీఫ్ అంట.
ఏయ్ మళ్ళీ చెల్లె ఏడుస్తుంది, అక్క ఏడుస్తుంది.
ఎక్కు
అక్కకు కూడా తీసుకెళ్ళా పిల్లకి.
ఎక్కువ మరి తొందరగా పోదాం. మంచిగా కూర్చో. చెప్పు బాయ్ చెప్పు మరి పోదాం.
బాయ్
దుబాయ్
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 దుబాయ్.
నువ్వే దుబాయ్.
నువ్వే దుబాయ్.
నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఇంటికి.
నువ్వు కూడా.
నేను ఇక్కడ వండుకుంటున్నా.
పోదామా?
పోదాము.
ఏడికి
లేట్ చెయ్యకి ఇక.
ఏడికి పోదాము? ఏడికి వెళ్దాం చెప్పు. బాయ్ చెప్పు మమ్మీకి, పోదాం ఇక.
బాయ్
బాయ్
బాయ్.
దుబాయ్.
దుబాయ్.
పైసలు ఉన్నాయమ్మా నీ దగ్గర పెట్రోల్కి?
నీ దగ్గరనే ఉన్నాయి ఫోన్ పే ఫోన్ పేలు ఉన్నాయని.
పెట్రోల్ ఓపిస్తావా? పెట్రోల్ లేదు, పెట్రోల్ లేదు.
ఎందుకు పోతున్నాము? ఎందుకు పోతున్నా?
దిగు మరి, ఏమోదు పోదాం దిగు దిగు. పెట్రోల్ లేదు బండిలో, పెట్రోల్ ఓపి మరి, పెట్రోల్ ఓపి పోపిస్తావా పెట్రోల్?
పోదాము పోదాము
ఏడికి పోదాము? ఏడికి వెళ్దాం? పెట్రోల్ లేదు బండిలో, నా బండిలో.
పోదాము.
పోదాం మరి, మంచిగా కూర్చో. ఎందుకు పడుకుంటావు? బండి ఎక్కగానే పడుకుంటావు. బెడ్డా ఇది పడుకోనీకే.
బాయ్.
ఇచ్చే పైసలు ఇచ్చే పెట్రోల్కి. అడుగు సార్ పెట్రోల్, పెట్రోల్ అడుగుతూ నువ్వు పైసలు అడుగుతుంది తీసుకో.
नहीं नहीं नहीं, डीमैट अकाउंट खोलने के लिए चाहिए सिर्फ जीरो रुपीज। या हमने ट्राई करा।
ఇచ్చేయి పెట్రోల్కి పైసలు.
ग्रो पे अकाउंट ओपन करना बिल्कुल फ्री है और तो और कोई हिडन चार्जेस भी नहीं है।
ఆడుకోదాం ఈడుకోదాం అన్నట్టు కాదు, పైసలు నువ్వు ఫస్ట్.
अगर आपको भी शेयर मार्केट में इन्वेस्ट करना है तो आज ही ग्रो पे अपना फ्री डीमैट अकाउंट बनाओ। ग्रो पे सारे स्टॉक्स और उनके डिटेल्स एक ही ऐप पर दिख जाते हैं और कोई एनुअल मेंटेनेंस चार्जेस या हिडन फीस भी नहीं है।
ఏమో ఇచ్చినా లేవు, కూర్చో మంచిగా కూర్చో.
So download Groww now.
అడగడం ఒకటి.
Investment in securities market are subject to market risks.
చెప్పు మమ్మీ, ఏమైంది అసలు? ఏం కావాలి నీకు ఇప్పుడు? ఏమన్నా నేను ఇప్పుడు? ఓ అక్క ఏమైంది? ఏమన్నా నేను ఏమన్నా అసలు? అసలు నేను ఏం అనలే, నేను ఎందుకు అట్లా చేస్తున్నావు? సరే పడుకో. చెప్పు, బనానా తీసుకుంటావా ఆపిల్ తీసుకుంటావా? ఏమైంది చెప్పు అసలు, నీకేం కావాలి? టిఫిన్ చేద్దామా? ఇడ్లీ తింటావా?
Mummy ఏమైంది? సారీ సారీ, నిన్ను ఏమనంటే సారీ సారీ. ఏం కావాలి చెప్పు నీకు? చెప్పు ఏమో కావాలో. తీసుకుంటావా? బనానా తీసుకుంటావా? బండి మీద పోతుంటే నీకు రాదు. టిఫిన్ చేద్దామా? ఇడ్లీ తింటావా? బా ఇంటికా? ఇంటికెందుకు, గుడికి వెళ్దామన్నావు కదా. ఓ మొక్కు గుడికాడ మొక్కుకుందు. చెప్పులేపు చెప్పులేపు చెప్పులేపు. నీవి ఇంటికి ఎందుకు? తిన్నావా కుర్కురే తిన్నావా? తీసుకున్నావు కదా బనానా ఏమో వద్దన్నావు. పోయేటప్పుడు అది ఇప్పిస్తా నీకు. ఏం అడిగినావు? ఏమో అడిగినావు కదా నిన్న ఫోటో పెట్టి వాట్సాప్లో. వద్దా అది? ఇప్పు చెప్పులు ఇప్పు. పా వెళ్దాం పా. టెంపుల్కి వెళ్తుంటే ఇక్కడ మప్పల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాం. ఇంటికి ఎందుకు, గుడికి వెళ్దామన్నావు కదా. వద్దా గుడికి వద్దా? వద్దా నువ్వు గుడికి వద్దు పోదా వద్దా? గుడికి వెళ్దామా వద్దా చెప్పు. ఏడ్చినావా గుడికి వెళ్దామని? రా అంతే. ఇంకా అక్కడ పోదాం ఇక్కడ పోదాం అంటది, కొద్దిసేపు అక్కడ ఇక్కడ చూస్తుంది, పడుకుంటుంది. ఏం తింటావా? నువ్వే తింటావా తినిపియాలా? నేనే తినిపియాలా? ఆగు మరి మంచిగా కూర్చో, ముందుకు రా. నేనే తినిపియాలనా? మరి ఎందుకు ఏడు డల్లుగా ఉన్నావు? ఎందుకు డల్లుగా ఉన్నావు? ఆ మూతి చూడు. పోదామా గుడికి వెళ్దామా వద్దా? తిన్న తర్వాత గుడికి పోదాము, సరేనా? ఇప్పుడు టిఫిన్ చేసినాం, టిఫిన్ చేసినా కొంచెం యాక్టివ్ అయ్యింది. వెళ్దామా? వెళ్దామా? రా. ఏది బండి? ఏది చిట్టి? ఏది చిట్టి? ఏది చిట్టిని పట్టుకో. ఇదేనేమన్నా చిట్టి? ఓహో గుర్తుపడతావా నువ్వు చిట్టిని? ఎక్కు ఎక్కు.
ఎక్కినావా? పోదామా ఇక? ఏడికోదాం ఏడికోదాం చెప్పు. ఇంటికా? గుడికి వద్దా? ఎందుకు? రాయి చెప్పు. ఇప్పుడు చెప్పు, మాట్లాడు ఇప్పుడు.
ఎంతగానో ఎంతగానో ఎంతగానము
ఏంటిది ఏంటిది ఎంతగానము? ఏడుకోతున్నావు ఇప్పుడు? లేచి లేచి నేను మంచిగా కూర్చో. చెప్పు, ఇప్పుడు ఏడుకోతున్నావు?
ఇంకా
ఇంకో గుడికి పోతున్నావు, గట్టిగా మాట్లాడు. పోయినావా ఎప్పుడైనా గుడికి నువ్వు? ఆ గుడికి ఎందుకోలే?
Mummy
mummy తీసుకోలేదా? అడిగినావా నువ్వు మమ్మీని?
అడిగిన
ఎప్పుడు అడిగినావు? గట్టిగా మాట్లాడు, వినిపిస్తలేదు సౌండ్. నాకు గాలే వినిపిస్తుంది, సౌండ్ ఏం వినిపిస్తలేదు.
ఆఫ్ చేయి ఆఫ్ చేయి
ఏ ఏం ఆఫ్ చేయాలి?
బండి.
బండి ఆఫ్ చేయాలనా? సరే ఆఫ్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు ఆపిన ఆపమన్నావు కదా, ఆపినా చెప్పు చెప్పు, ఆపమన్నావు కదా. ఇంటికా? సరే పోదాం. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈమె ఇంకా పడుకొనే ఉన్నది. లేచింది లేచింది. లేవు, గుడి దగ్గరికి వచ్చినాం. చేసుకోవా దర్శనం చేసుకోవా? మమ్మీ ఏది గుడి ఏడుంది? కనిపించిందా? ఏడా కనిపించింది? కనిపించిందా ఇప్పుడు గుడి? ఏది చూపి, మంచిగా చూపి నాకు గుడి ఏడుంది. ఇదేనా? వెరీ గుడ్, వచ్చేసినావా గుడి దగ్గరికి? చేసుకుందామా దర్శనం చేసుకుందామా? బండి ఆడ పెట్టేసి దానికైతే గుడి దగ్గరకు వచ్చేసినాం. మమ్మీ గారు చెప్పులు ఇప్పుతున్నారు. ఆడ కాళ్ళు కడుక్కో, కాళ్ళు కడుక్కోపో, పోదాం. కాళ్ళు కడుక్కో, ఇక్కడ రా, ఈడ ఈడ. బట్ డ్రెస్ నానిపోతుంది, డ్రెస్ నానిపోతుంది.
కడుక్కున్నావా? కే తీసుకుంది, నడుస్తున్నది. నడు. నేను కూడా వస్తున్నా, రా మరి వెళ్ళు. ఏమైంది? మొక్కు. పట్టుకుంటా మొక్కు. ఆడ నిలబడి మొక్కు. మరి నువ్వు, నేను మొక్కుతా, నువ్వు నుంచో, ఆడ నుంచో. ఏమైంది? ఏమైంది చెప్పు. నువ్వు మొక్కితే నేను మొక్కుతా మరి. నువ్వు వాళ్ళు నిన్ను వీడియో తీస్తా. వస్తున్నా అప్ప, నిన్ను వీడియో తీస్తాగా మరి. ప్రదక్షిణాలు చేద్దాం ముందన్నాడు. నేను కూడా వస్తున్నాపా. ఇగో నిన్ను వీడియో తీస్తా నేను వెనుక నుంచి. రా రా నడు, నా వెనక రా మరి. సో గాయస్, మొత్తానికైతే అమడాపూర్లో మైసమ్మ తల్లి దర్శనం అయితే చేసేసుకున్నాము. మీతో బాధలు పడుకుంటా. అంటే ఏంటంటే టెంపుల్లో ఈమె వీడియోస్ మాత్రం తీయలేకపోయాను, ఎందుకంటే నా చేతి పట్టుకో అసలు వదట్లేదు. ఆమె ఎక్కడ దూరం వెళ్ళట్లేదు నేను వదిలి, అందుకే కరెక్ట్ వీడియోలు తీయలేకపోయాను నేను కొన్ని. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత లాంగ్ రావడం, అక్కను వదిలేసి ఉండడం, సో అందుకే కొంచెం భయపడుతుంది. కానీ నెక్స్ట్ టైంలో నెక్స్ట్ ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినా కానీ ఏదైనా లొకేషన్కి వెళ్ళినా కానీ ఒక ఆమెతోని వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు అయితే ఈ వీడియోస్తో ఆగాగు, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది, ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye. Bye చెప్పు, బాయ్ చెప్పు. నీకు తాగుడు తినుడే ఉండాలి ఇక. చెప్పు బాయ్ చెప్పు, బాయ్. అలుగుడు బండి మీద పడుకోవడం అంతే కదా. ఇప్పుడు పోయేటప్పుడు పడుకుంటావా చూస్తావా? తీ చెప్పు, పడుకుంటావా చెప్పు, పడుకుంటావు. సరే.